హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు నుంచి విజయవాడ మా ప్రయాణం స్టార్ట్ అయిందండి. మేము శ్రీకృష్ణ ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం. ఇదంతా నేను చిన్న షార్ట్లో పెట్టాను, కానీ రివర్స్ విజయవాడ నుంచి బెంగళూరు వీడియో పెట్టలేదు కదా, అది చిన్న బిట్ అనమాట. సో అందుకని యాడ్ చేశాను. అండ్ నేను సమ్ హోటల్ అవి కూడా చూపించలేదనమాట, అందుకని ఈ బిట్లో మొత్తం యాడ్ చేసి చూపించాను అనమాట, journey బిట్లో. ఓకేనండి, ఎవరికైనా యూస్ అయితే చూడండి. నేను సీటింగ్ అంతా చెప్పాను, చాలా కంఫర్ట్గా ఉందండి. నియర్లీ ప్రైజెస్ కూడా నేను చెప్పాను, సెవెన్ థౌజండ్ చేంజ్ అయిందని చెప్పి మా ఫోర్ మెంబర్స్ కలిపి. ఇదిగోండి, ఏసీ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైం మేము బుక్ చేసుకున్న అది ఏసీ అసలు సరిగ్గా లేదని చెప్పి నేను క్యాబ్స్ అవన్నీ చూపించాను కదా, ఎవరికైనా కావాలంటే అది కూడా చూడండి. నేను బస్సెస్ journey కూడా పెడుతున్నా, ఎందుకంటే చాలామంది ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఏ బస్సెస్ కంఫర్ట్గా ఉన్నాయని చెప్పి నేను అలా మెన్షన్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే మనకి నాన్ స్టాప్గా Bangalore to vijayawada అలా తిరుగుతూనే ఉంటాం కదా, ఎవరో ఒకరు వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పి. అండ్ ప్రైసెస్ కూడా అప్పటికప్పుడు బుక్ చేసుకుంటే చాలా ఎక్కువ పడతాయండి. ఒక టూ డేస్ ముందు అలా బుక్ చేసుకోండి వీకెండ్స్ టైంలో, ఎందుకంటే కొన్నిసార్లు కొత్త బస్సెస్ పెడతారు. మేము లాస్ట్ వరకు ఉన్నాము, అంటే ఒక కొంచెం ఒక టూ త్రీ డేస్ ముందు చేసుకున్నాము అలాగా. సో మాకు అందుకని అంత ప్రైస్కి వచ్చింది. లేదంటే కొన్నిసార్లు మనకి ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది, ఒక్కో సీట్ వచ్చి ఫోర్ థౌసండ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఫెస్టివల్స్ అలాంటప్పుడైతే ఇంకా చెప్పక్కర్లేదు ఆ ప్రైజెస్. ఇంకా క్లైమేట్ ఇలా ఉందండి. నేను ఇంకా బస్ గురించి అంతా తర్వాత చెప్తాను చూపిస్తూ మీకు, ఎందుకంటే బస్సు ఆపుతారనమాట. అప్పుడు నేను బస్ అంతా విడిగా చిన్న బిట్ తీశాను. ఈ లైట్స్ అవన్నీ చెప్పాను కదండి, పొలం దగ్గర చిన్న చిన్న లైట్స్ పెడతారు, అది ఎందుకు అని చెప్పి నాకు తెలియదని, కానీ భలే క్యూట్గా అనిపిస్తుందండి అది చూడగానే ఆ ప్లేస్. ఇంకోండి వస్తుంది, చూపిస్తాను. ఇంకా ఫుడ్ కూడా మేమైతే ఫుడ్ ఇంట్లోనే తిని బయలుదేరిపోతామండి, ఎందుకంటే ఈవినింగ్ టైంలో. లేదంటే నేను బాక్స్ ఏమైనా పెట్టేస్తాను. బయట ఫుడ్ అంటే చాలా రేరు, ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితేనే బయట తినడానికి పిల్లలకి పెట్టడానికి ఇచ్చేస్తాను. లేదంటే కనుక journey టైంలో మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్డే నేను ప్రిఫర్ చేస్తాను. నా రెస్టారెంట్ వీడియోలు చూసి నువ్వు ఇంట్లో వంట చేస్తావా అంటారేమో, లేదండి నేను ఎప్పుడెప్పుడు అలా కలెక్ట్ చేసి అలా ఉంచుతాను అనమాట. ఎప్పుడో ఒక్కొక్కసారి అలా పెడుతూ ఉంటాను నేను వీడియోస్ అన్నీ. ఇంకోండి చిన్న చిన్న లైట్లు భలే ఎంత భలే ఉంటాయి కదండి, అసలు చూడడానికి ఎంత బాగుంటాయో. నాకైతే ఇవి వేటికి పెడతారా అని చెప్పి అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న మొక్కలండి, మరి ఆ లైట్లు ఉంటేనే అవి మొక్కలు మరి గ్రో అవుతాయో మరి తెలియదు I think. ఇంకోండి ఇంకా బస్ ఏమో ఇంకా వాష్రూమ్స్ ఏరియా దగ్గర ఆపారు, అక్కడ కూడా చాలా బాగుందండి. అసలు ఈ మధ్య కొన్నిసార్లు మంచిగా ఆపట్లేదు అనమాట. ఫస్ట్లో అయితే మరీ ఇబ్బంది ఉండేదిలేండి స్టార్టింగ్లో, అంటే ఒక seven years back eight years back అయితే, అంతెందుకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా చాలా డిఫికల్ట్గా సమ్ ప్లేసెస్లో. ఇదిగోండి ఇప్పుడైతే మంచి ప్లేసెస్ చూసి ఆపుతున్నారు. ఈ శామ్యూలో సంథింగ్ ఆ బస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా వాళ్ళు కూడా ఇక్కడే ఆపారు. ఇదేంటంటే గ్రాండ్ కళా హోటల్ అంట, కళా గ్రాండ్ హోటల్ కళా గ్రాండ్ నేమ్ వచ్చి. ఈ ఫస్ట్ సీట్స్ అయితే కనుక అమ్మో నేను ప్రిఫర్ చేయనండి, నాకు ఆ సీట్ వచ్చినప్పుడల్లా భయమే. ఇటు సైడ్ ఏమో దిగడానికి ఎక్కడానికి ఇబ్బంది కిందది, ఇటు సైడ్ అయితే సైడ్ అంతా అంటే మాటికి డోర్ తీస్తూ ఉంటారు కదా, మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా మా మమ్మీ అప్పుడు నేను ఫస్ట్ బుక్ చేసుకున్న హెల్త్ ప్రాబ్లం అన్నప్పుడు ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేశాను అనమాట. మీకు ఆ వీడియో కూడా నేను అప్పుడు పోస్ట్ చేశాను. ఇంకా ఇప్పుడేమో ఇటు సైడ్ ఫస్ట్ది, ఇంకా మా మా హస్బెండ్ ఇబ్బంది పడతారని చెప్పి ఇంకా నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఎంత హైట్ ఉంటుందో, ఇంకా దిగడానికి ఎక్కడానికి అయితే చాలా ఇబ్బంది అసలు. అందులో డోరు కూడా దగ్గరగా ఉంటుందన్నమాట, అలా ఉంటుందండి. కానీ బస్సు అయితే కంఫర్ట్గా ఉందండి మా వాళ్ళకైతే బాగా, నాకు బాగానే ఉంది. కానీ దిగేటప్పుడే కొంచెం ఇబ్బంది ఆ హైట్ మీదకి. ఏసీ అంతా బాగానే ఉంది, బ్లాంకెట్స్ అంతా బాగానే. ఇక్కడ వాష్రూమ్స్ కూడా మంచిగా ఉన్నాయండి. ఇది కొత్తగా కట్టినట్టున్నారు. అన్ని బస్సెస్ చాలా వరకు బెంగళూరు టు విజయవాడ వెళ్ళినప్పుడు ఇక్కడే ఆపుతున్నారు. ఇదిగోండి మీకు కింద అంతా చూపిస్తాను. ఇంక ఇప్పుడిప్పుడే అంత కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది అక్కడ. అసలు ఎంత పెద్ద ప్లేసో. ఇదిగోండి ఇది బస్ చెప్పాను కదండి చూపిస్తాను. గ్రీన్ కలర్ దండి మేము బుక్ చేసుకుంది, శ్రీకృష్ణ ట్రావెల్స్. దాని నెంబర్ అంత చూపిస్తున్నాను. లోపల సిట్టింగ్ సిట్టింగ్ నేను మళ్ళీ ఆల్రెడీ చూపించేసాను కదండి, ఇంకేం చూపించలే. నేను వీడియో చూస్తూ ఆడియో ఇస్తూ ఉంటానండి. సో ముందు ఏమొస్తాయో నాకు నేను తొందరగా గెస్ చేయలేను, ఎందుకంటే చాలా గ్యాప్ ఉంటుంది కదా వీడియోకి, వీడియో చేసినప్పుడు ఆడియో ఇవ్వడానికి. ఇదిగోండి హోటల్, హోటల్ కళా గ్రాండ్ అంట. చాలా బాగుందండి. మరి ఫుడ్ అవన్నీ తెలియదు కానీ చక్కగా వాష్రూమ్స్ అంత మంచిగా ఉంది. మరి ఈసారి ఫుడ్ ఎప్పుడైనా ట్రై చేసి చెప్తాను. ఇదిగోండి ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తవ్వాలండి, ఇదంతా హైవే. మేము కరెక్ట్గా ఈ పాయింట్ వచ్చేప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయిందండి అంతే టైము. అంటే నియర్లీ మా ఇంటికి దగ్గరే, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ దగ్గరే మీన్స్. ఇంకోండి వాష్రూమ్స్ మంచిగా ఉన్నాయని చెప్పి చూపించాను. ఇంకోండి పెద్ద శామ్యో శామ్ మౌలి బస్సెస్, ఇవి చాలా కాస్ట్ ఉంటాయంటండి. ఇంకా మార్నింగ్ విజయవాడ దిగ్గానే ఆటో ఎక్కేసాము. ఇంకా తెలిసిందే కదా, ఇంకా క్యాబ్లు అవన్నీ ఏమి ఉండదండి. ఇదేమో విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తున్నప్పుడు విఆర్ఎల్ బుక్ చేసుకున్నామండి ట్రావెల్స్. ఇది కూడా మాకు లాస్ట్ నుంచి బట్ వన్ దొరికిందండి లక్కీగా, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి చక్కగా ఇదివరకు టీవీ ఉండేది, ఇప్పుడేమో చక్కగా లగేజ్ పెట్టుకోవడానికి చిన్న బాస్కెట్స్ ఇస్తున్నారు. ఇంకా ఏసీ పాయింట్స్ అంత బాగానే ఉంది, ఛార్జింగ్ పాయింట్స్ ఏసీ అంత బాగానే ఉందండి, not bad.
ఇదిగోండి, ఇది మనకి ఏంటంటే బెంజ్ సర్కిల్ దగ్గర పాయింట్ వస్తుంది. ఇంకా మూవ్ అవుతున్నప్పుడు అమ్మవారిది కొండ చూపిస్తున్నాను అనమాట, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిది. జస్ట్ జూమ్ చేస్తున్నాను కానీ ఆ లైటింగ్తోనే సరిపోతుంది, అవ్వట్లేదు ఎంత ట్రై చేస్తున్నా. ఇంకా మార్నింగ్ విజయవాడ రాగానే లగేజ్ ఇంకా అలా పెట్టేసి ఇంకా అన్నీ సర్దుకుంటూ ఉండున్నానండి. ఇదిగోండి ఇంత లగేజ్, ఇవన్నీ సర్దేపాటికి నేను ఇంకా అయిపోయాను అనుకోండి. ఓకేనా? ఇదిగోండి చూడండి, అన్నీ తీసి ఇంకా దుకాణం సర్దుతున్నాను అనమాట. ఒకటి కొంచెం మెడిసిన్ ఒక కవర్లో లీక్ అయిపోయినాయి అనమాట పిల్లలవి. ఇంకా అది ఇంకా డబల్ కవర్ పెట్టాను కాబట్టి సరిపోయింది, లేదంటేనా బట్టలు కూడా పాడైపోయేది. ఈ మాస్కులు, ఎందుకంటే ఇప్పుడు బయట వైరస్ అది ఇది అంటున్నారు కదండి, ఇంకెందుకైనా మంచిదని చెప్పి మాస్కులు, చెప్పల్స్, ఒక పే బ్యాంగిల్స్ అన్నీ అలా పెట్టుకున్నాను అనమాట మ్యారేజ్ కని. ఈ చిక్కీస్ ఇంకా విజయవాడ నుంచి వచ్చేటప్పుడు కామనే కదండి, ఇంక మా మనకు కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకుంటాం. ఇంకా నేను మినప్పప్పు, పొట్టి మినప్పప్పు ఉంటుంది కదండి, అది తెచ్చుకున్నా. చింతపండు నాకు మెయిన్ కావాల్సింది. ఇదేమో మస్కిటో మెడిసిన్, ఇది ఆల్రెడీ షార్ట్లో చెప్పాను. ఇదిగోండి ఇది పప్పు అనమాట, మినప్పప్పు. ఇంకొకటి బొబ్బర్లు ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకున్నాను అనమాట. అది మా చుట్టాలు తెచ్చిచ్చారు. ఇంకా అవి సూట్ కేసులో పెట్టేవాటికి సరిపోయిందనమాట మా ఆయనకి. ఇటు నుంచి ఏమో కొన్ని ఖాళీగా తీసుకెళ్తా, అటు నుంచే నింపుకొని వస్తాను నేను ఎప్పుడూ అంతే విజయవాడ వెళ్ళినప్పుడల్లా. ఈ చిన్న చిన్న బాక్స్ వచ్చి గోల్డ్ కని అలా డిసైడ్ చేస్తాను అండి మా హస్బెండ్.